హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, హీరో కార్తీక్కి భారీ షాక్, పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కోలీవుడ్ స్టార్ హీరో కార్తీక్ పై Andhra Pradesh deputy C M power star Pawan Kalyan serious అయ్యారు. సినిమా ఫంక్షన్లోని లడ్డూపై కార్తీ చేసిన వ్యాఖ్యలను స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తిరుమల లడ్డూల కల్తీ నెయ్యి నేపథ్యంలో ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్ మంగళవారం ఉదయం విజయవాడ కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఆలయ మెట్లను శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మెట్లకు పూజలు చేశారు. అనంతరం కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ లడ్డూ మీద కొందరు జోక్స్ వేస్తున్నారు. ఓ సినిమా ఫంక్షన్లో లడ్డూ సెన్సిటివ్ ఇష్యూ అని ఒక హీరో అంటున్నారు. మళ్ళీ ఇంకోసారి అలా అనొద్దు. నటుడిగా మీరంటే నాకు ఎంతో గౌరవం. దయచేసి సనాతన ధర్మాన్ని పాటించండి. ఏదైనా మాట్లాడే ముందు వంద సార్లు ఆలోచించండి అని పవన్ కళ్యాణ్ హితవు పలికారు. కాగా Satyam Sundaram cinema pre release function ఇటీవల హైదరాబాద్లో జరిగింది. ఈ ఫంక్షన్లోని లడ్డు కావాలా నాయనా అంటూ హీరోను యాంకర్ అడగ్గా కార్తీ స్పందించారు. ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడొద్దు, అది సెన్సిటివ్ టాపిక్ అంటూ నవ్వుతూ తిరస్కరించారు. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఫైర్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.